ఈరోజు కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసే విధంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏదో చాలా ఉదార స్వభావంతో ఆంధ్రప్రదేశ్కు ఉద్ధారకు ఉద్ధారకుల్లాగా అమరావతిని మేమే మోస్తాం, పోలవరం ప్రాజెక్ట్ని మేమే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నటువంటి కేంద్ర బడ్జెట్లో స్పష్టత లేదు. అసలు పదిహేను వేల కోట్ల రూపాయలు మీరు సాయం విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ వాటా ఇస్తున్నారా, లేదు ప్రపంచ బ్యాంకుతో అప్పిప్పిస్తున్నారా, ఆ అప్పిప్పించి ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద భారం పెడుతున్నారా అనేది మొట్టమొదటి తెలియాలి. ఆ దాంట్లో స్పష్టత లేదు. చంద్రబాబు నాయుడు గారు అత్యుత్సాహంతో కేంద్రం ఏదో సహాయం చేసేసింది, కేంద్రం చాలా ఆంధ్రప్రదేశ్కు మేలు చేస్తుంది అని చెప్పుకునే ముందు ఈ స్పష్టత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వాలి. అలాగే పోలవరం ప్రాజెక్టు గత రెండు దశాబ్దాలుగా పదేళ్లుగా కూడా కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తామని చెప్తూ ఈ రోజు వరకు నత్తనడక నడిపించారు, కాలయాపన చేశారు. అదే పరిస్థితి జరగకుండా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేంద్ర నిధుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీవ్రంగా అన్యాయం జరిగింది. ప్రత్యేక హోదా ఊసేలేదు. అలాగే విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి చెందాల్సినటువంటి ఏ విధమైనటువంటి హామీ కూడా ఈరోజు కేంద్ర బడ్జెట్లో కానీ స్పష్టత లేకుండా వాళ్ళ ఇష్టానుసారం మసిపూసి మారి మారిడికే చేసినట్టు ఈరోజు కేంద్ర బడ్జెట్ని ముందుకు నడిపించారు. అందుకని కార్పొరేట్ మీడియా సృష్టితో ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి భజన చేస్తూ మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తప్పుదారి పట్టించాలనుకుంటే ఖచ్చితంగా ప్రజలు చైతన్యవంతులు అవుతారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. ఈరోజు మీరు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకుతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహాయం చేస్తామని నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకుతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వమే ఆ అప్పుకి బాధ్యత వహిస్తుందా, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రజల మీద మీరు ఆ భారం మోపుతారనేది మొట్టమొదటి తెలియాలి. అందుకని కేంద్ర ప్రభుత్వ మాటలో నమ్మేటటువంటి పరిస్థితి లేదు. అలాగే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఈరోజు బీహార్ ప్రజలు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి బడ్జెట్ కేటాయింపుల్లో చాలా అనుకూలమైనటువంటి కేటాయింపులు జరిగినాయి. అక్కడ నాయకులు యూనిటీతో ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాష్ట్రాభిమానం లేదు, నా రాష్ట్రానికి ఏ విధమైనటువంటి బడ్జెట్ బడ్జెట్లో ఆ ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ఏ విధమైనటువంటి మాట ఇచ్చారు, ఎందుకోసం మీరు ఆ ప్రత్యేక హోదా విభజన హామీల్ని విస్మరిస్తున్నారని ప్రశ్నించేటటువంటి నాయకులు ఆంధ్రప్రదేశ్ నుంచి లేకపోవడం దురదృష్టం. ప్రత్యేక హోదా విభజన హామీలు ఆంధ్రప్రదేశ్కి సాధించినంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి ఆత్మగౌరవం లేదు, ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేదు. ఇక్కడ నిరుద్యోగ సమస్య సమస్య పోవాలంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా విభజన హామీలను సాధించక తీరాలి. అలాగే పోలవరం ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా ఆ కేటాయింపులన్నీ కూడా ముందుగానే కేటాయించి పోలవరం ప్రాజెక్ట్ని జాతీయ స్థాయిలో పూర్తిగా బాధ్యత తీసుకొని ఆ నిర్మాణాన్ని చేపట్టాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.